Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ బ్రాంచ్ తరపున వృద్ధాశ్రమంలో వారికి కావలసిన నిత్యావసర సరుకులు అందజేశాము. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ ముత్యం గజేందర్, ప్రవీణ్, రాకేష్, పూర్ణచంద్, కుమార్, సాయి కృష్ణ, సాయి చరణ్, మహేందర్, బ్రహ్మయ్య, నితీష్, సురేష్, వృద్ధాశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు.
మేము ప్రైవేట్ కంపెనీ నుంచి వచ్చినాము. మా కంపెనీ వచ్చేసి ఇళ్ళ రుణాలు, ఇళ్ళ మీద రుణాలు, అట్లనే పర్సనల్ లోన్స్, అలాగే గ్రూప్ లోన్స్ ఇస్తాము. మహిళకు గ్రూప్ లోన్స్ ఇస్తాము. మాకు ప్రతి సంవత్సరం పండుగకు మాకు కూడా దీపావళి సందర్భంగా మాకు స్వీట్స్ ఇచ్చి కంపెనీ కొంచెం ఆదరిస్తుంది. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే ఈ ఎస్ఎంఎఫ్జి కంపెనీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏవైతే అనాథలు ఉంటారో వాళ్ళకు కూడా వాళ్ళ కొంచెం చిరునవ్వు కోసం ఒక పూటన్న వాళ్ళు కడుపుండా తిని వాళ్ళు కొద్దిగా యాద్ చేసుకున్న ఉద్దేశంతో మా కంపెనీ ద్వారా ఏక్ ముక్తి చావాలనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ యొక్క మీకు అందరికీ మీకు ఇవ్వడం జరుగుతుందమ్మా. మీరందరి కోసం మేమందరం బాగున్నాం కాబట్టి మేము ప్రైవేట్ ఉద్యోగం, మీరు కూడా అందంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతోనే మా కంపెనీ ద్వారా చిన్నగా ఏదో ఒక వృద్ధ భక్తి కింద మా కంపెనీ ద్వారా మీకు ఒక కార్యక్రమం చేపట్టి మీకు ఒక ఈ డొనేషన్ చేయాలనుకుందాము. Thank you అమ్మ.
ఇది జపాన్ కంపెనీ సార్.
ఇంతకుముందు
బ్యాంక్ యాక్చువల్గా జపాన్లో బ్యాంక్, నెక్స్ట్ ఇండియాలో బ్యాంక్ లాంచ్ అవుతుంది. ఇప్పుడు లోన్ సీజన్ ఉన్నది, నెక్స్ట్ బ్యాంక్గా అవుతుంది. Yes bank already twenty five percent share తీసుకుంది.
Thank you sir.
S M F G మన ఎంప్లాయీస్ అందరికీ మన డవ్ తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. అదేవిధంగా మా వృద్ధుల తరఫున కూడా మీకు అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి సంబరాలు మాకు అడ్వాన్స్గా ముందుగా ఇచ్చినందుకు
మేము కూడా ముందు.
చిరు సాయం కానీ ఇంకా.